పెట్టువే.
పెట్టేస్తున్నా.
పెట్టు బాగా. మళ్ళీ అద్దుకో పసుపు. కానీయండి గబగబా.
తాత వచ్చేస్తున్నారు. అయిపోయింది, నాది అయిపోయింది.
వాటికి కూడా పెట్టేయండి. వెళ్ళవే, నీ బండికి పెట్టుకో కారణా దానికి.
ఓకే. పెట్టేసా.
కుంకుమ పెట్టండి.
కుంకుమ.
రావే, కుంకుమ తీసుకో.
నాకు చేతులు కడుక్కోవాలి, చేతులు కడుక్కోవాలి.
కడగబల్లే.
వాడను కూడా.
పెట్టుకొని, దాని ఇష్టం.
నేను కూడా పెట్టుకో.
దాని సైకిల్.
నా ఇష్టం కూడా. పెట్టేసిన.
అది నీది.
కాయ పెట్టాను బిడ్డ.
పెట్టుకోండి అన్నిటికీ. అయితే అలా పెట్టు.
ఎట్ట పెట్టాలమ్మా?
అక్కడ పెట్టుకుని సైకిల్కి. ఏంటి అది పెట్టటం? ఇది ఇట్లా పెట్టాలి, ఇట్లా పెట్టాలి.
నాకు చూడు.
దండం పెడుతున్నా. అయిపోయిందా? పెట్టుకో. అది కింద పెట్టు, అది కింద పెట్టి. ఇది నీ సైకిల్కి దండం పెట్టుకుంటున్నా. పెట్టుకో అయితే, బాగా పెట్టుకో.
అమ్మా, ఏ నా చేతిలో.
నీ గుర్రానికి పెట్టుకో. ఏ వద్దులే, వాడు పెట్టుకుంటాడు. ఇదిగో నీ బండి, నీ బండి పెట్టు.
నేను పెట్టేసానికి.
ఓయ్ అమ్మ, పెట్టుకున్నావులే సర్లే. పెట్టుకో. దానికి దండం పెట్టుకుంటావు, దీనికి పెట్టుకోవా? కారు నాన్నమ్మ చెప్పు, మా పండగ అయిపోతుంది. కారమ్మ చెప్పు. కానివ్వండి. అయ్యి ఎందుకు అట్లా పోస్తున్నావు చిట్టి తల్లి? ఓకే, అయిపోయిందా? ఇంకా ఎంతసేపు చేసేది నువ్వా?
ఆమా, కొన్ని పెట్టాలన్నా నేను. ఆమా, కొన్ని పెట్టలే నేను. పసుపు.
కానివ్వండి తొందరగా.
నాలుగు.
చాలే. ఏ చాలు ఇంకా. ఏ అర్ణ, పైకి లే. అది అదంతా ఇప్పుడు ఆ చీరకు పూసేసుకుంటావు నువ్వు. ఇంక చాలు, అక్కడ పెట్టేసి. అయ్యా, నువ్వు పసుపు పూసుకున్నావు పంచికి. వెనక్కి తిరుగు, అదిగో చూడు. సరే, ఇంక బండి.